ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. అన్న గత సెప్టెంబర్, అక్టోబర్ ప్రాంతాలలో భగవాన్లకు కాళ్ల నొప్పులు అధికంగా ఉండడం వల్ల తైలం రుద్ది కాళ్ళు ఒత్తేవారు సేవకులు. మిగతా చొరవ గల భక్తులందరూ అరగంట చొప్పున వంతులు పడి కాళ్ళు ఒత్తడం ప్రారంభించి సమయాతిక్రమణ ప్రారంభించారు. సేవకులు సైతం రండి, పొండి అనే తప్ప రా, పో అని పిలుచుటకే ఒప్పని భగవాన్ ఇందుకు సహించగలరా? ఖండించి వలదనుట వారి పని కాదు. అందువల్ల చలోక్తిగా, మీరంతా కాస్త ఆగండయ్యా, నేను కాసేపు ఈ కాళ్ళు ఒత్తుతాను, నాకు మాత్రం ఆ పుణ్యం కొంచెం రావద్దా అని వారి చేతులు తొలగించి తామే కాళ్ళు ఒత్తుకోవడం ప్రారంభించారు. నాకు చాలా విచిత్రంగా ఉండటమే కాకుండా ఏ నరాల్లోనైనా శ్రీవారిని పాదాల్లాంటి నమస్కరిద్దామా కోరిక ఉంటే దీంతో పూర్తిగా నశించిపోయింది. శ్రీవారి మాటలే చిత్రంగా ఉంటాయి. ఆ పుణ్యం కొంచెం వారికి కావాలట. రవ్వంత సూక్ష్మత గల వారికి ఇంతకంటే హెచ్చరిక ఏం కావాలి? ఆ రోజుల్లోనే ఇక్కడే నివాసముంటున్న రిటైర్డ్ జడ్జి పండిన వృద్ధ ప్రతాపరాయ దేవసాయ అనేవారు భగవాన్ సమీపించి, స్వామి, నాకు కూడా గురుపాద సేవలో భాగం ఇవ్వాలన్నారు. ఓహో, సరి సరి, ఆత్మవై గృహ అన్నారు. ఆత్మసేవ చేసుకుంటే గురుసేవ చేసినట్లే. 70 ఏళ్ళు దాటినవి, మీరా నాకు సేవ చేసేది? చాలు చాలు, ఇకనైనా ఆత్మసేవ చేసుకోండి, పలక్కుండా ఊరికే ఉంటే అంతే చాలు అన్నారు భగవాన్. సరిగా విచారిస్తే ఇంతకన్నా ఉపదేశం ఏముంది? పలక్కుండా ఊరికే ఉంటే చాలట. అలా ఉండడం భగవాన్కే సహజం, కానీ మనకు సాధ్యమా? ఎంత తపించినా ఆ స్థితి రాలేదే. శ్రీవారి కరుణ మీద ఆధారపడడం కంటే చేయగలిగేదేముంది? అరహో. ఓం శ్రీ.